సంతానము కలగడం లేదా? అయితే ఈ పిల్లలకు స్త్రీలు సంతానం విషయంలో కలగకపోవడానికి ముఖ్య కారణము కొన్ని కొన్ని కారణాల వల్ల మంత్లీ ఉన్నటువంటి సమస్యలలో ఆ యొక్క నాగుంపాము దేవతా సర్పములు వాటి మీద నుంచి దాటిపోవడం వల్ల ఆ సర్పములకు కండ్లు కనిపించవు. కండ్లు కనిపించక అది ఎటువైపు వెళ్ళాలనో దారి తెలియక రోడ్డు మీద అక్కడిక్కడ తిరుగుతుంటే మానవుల కంటబడి చంపడం జరుగుతుంది. దాంతో ఆ సర్పము శపించి చనిపోతుంది. అందుగురించి ఈ శాపం వల్ల పిల్లలు పుట్టకపోవడం, పుట్టిపోవడం, శుక్రకణాలు గర్భంలోనే చనిపోవడం, అంటే వేడికి చనిపోవడం, డాక్టర్లు అవి చనిపోకుండా మందులు రాయడము, సంఖ్య పెరుగుతుంది అని చెప్పడం, ఇవన్నీ చాలా తలకాయ నొప్పి సమస్యలు అనేది ఉంటా ఉంటుంది. అయితే జాతకంలో ఉన్నటువంటి ఇది దైవం సంబంధించినటువంటి జాతకానికి సంబంధించిన విషయం, మెడిసిన్కి సంబంధించింది కాదు. శుక్రకణాలు ముందు డెవలప్మెంట్ కావాలి, అయితేనే సంతానం అవుతుంది. ఈ దోషం వల్ల అవి పుట్టి వెంట వెంటనే చనిపోతుంటాయి, సంతానం కలగదు. కాబట్టి మీరు జాతకరీత్యా ఈ నాగదోషం అనేది జాతకంలో ఉంటుంది. ఈ నాగదోషాన్ని జాతకరీత్యా రాయించుకొని అప్పుడు సుబ్రహ్మణ్య పూజ చేయడము, ఈ పుట్టకు పాలు పోయడం, ఇలా చేయడం వల్ల శాంతించి మీకు సంతానం అనేది కలుగుతుంది. ఈ యొక్క రెమెడీని మీరు తప్పనిసరిగా పాటించినట్టే ఉంటే మీరు సంతానం పొందుతారు. జై శ్రీరామ్.